హలో అండి, welcome to Srimayi Home Foods. ఈరోజు శ్రీమయి హోమ్ ఫుడ్స్లో ఇంకొక రెసిపీ చేద్దామండి. అదేంటంటే Paneer Butter Masala. సో దానికోసం ఇక్కడ ఐటమ్స్ అన్నీ తీసి పెట్టుకున్నాను. ముందుగా ఒక మీడియం సైజు మూడు టమాటోస్ని పెద్ద పెద్దగా కట్ చేసుకున్నాను. నెక్స్ట్ ఉప్పు, కారం, ధనియాల పౌడర్, ఇదేమో గరం మసాలా, కొన్ని కాజు, కొత్తిమీర ఒక కట్ట, పన్నీర్ తీసుకున్నానండి. ఒక టూ హండ్రెడ్ గ్రామ్స్ పన్నీర్ని క్యూబ్స్ లాగా కట్ చేసి కడుక్కొని పెట్టుకున్నాను. అల్లం వెల్లిగడ్డ పేస్ట్, టూ టేబుల్ స్పూన్స్ పెరుగు, ఇక్కడ పచ్చిమిర్చి ఒక ఐదారు కట్ చేసుకున్నాను. ఈ అమూల్ బటర్ వేసుకొని నేను పన్నీర్ని ఫ్రై చేసుకుంటాను. కరివేపాకు, నెక్స్ట్ ఒక నాలుగైదు రెమ్మల పుదీనా, రెండు మీడియం సైజు ఆనియన్స్ పెద్దగా కట్ చేసి పెట్టుకున్నాను. ముందుగా స్టవ్ ఆన్ చేసుకొని ఈ బటర్ ఒక క్యూబ్ వేసుకుంటున్నాను. ఈ బటర్ లేకపోతే మీరు నూనె కూడా వేసుకొని ఫ్రై చేసుకోవచ్చు. ఈ ప్యాన్లో బటర్ వేసుకున్నానండి. ఇప్పుడు దీనిలో పన్నీర్ పీసెస్ మనం కట్ చేసి పెట్టుకున్నాం కదా, ఆ పన్నీర్ని వేసుకొని వేయించుకోవాలి. ఒకేసారి అన్నీ పట్టకపోతే కొన్ని కొన్ని కూడా వేసుకోవచ్చు. కొంచెం మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని వీటిని అడుగు పట్టకుండా మధ్య మధ్యలో కలుపుతూ ఫ్రై చేసుకోవాలి పన్నీర్ పీసెస్ని. పన్నీర్ అనేది సాఫ్ట్గా తయారైందండి. మరీ రోస్ట్ లాగా ఏం చేయట్లేదు నేను. ఇప్పుడు వీటిని గిన్నెలోకి తీసుకుందాం. ఇప్పుడు దీంట్లోనే ఆయిల్ వేసుకొని మనం టమాటోస్ ఇంకా ఆనియన్స్ కట్ చేసి పెట్టుకున్నాం కదా, అవి వేసుకొని వేపుకోవాలి. ఫస్ట్ ఆనియన్స్ వేస్తున్నానండి. ఇవి కొంచెం వేగినాక టమాటో వేసుకోవాలి. ఈ పన్నీర్ని వేయించేటప్పుడే నేను కొన్ని ముక్కల్ని చిదిమి వేసుకున్నానండి. అంటే చిన్న చిన్న పీసెస్ లాగా కట్ చేసుకొని వేసేసుకున్నాను. వాటిని ఎక్కువ రోస్ట్ అవ్వనే లేదు, ఎందుకంటే ఎక్కువ అడుగు పడుతుందని. ప్లస్ బటర్, మనం వేసిన బటర్తో సహా తీసేసుకున్నా దీనిలో. ఇప్పుడు దీనిలోకి మనం తీసుకున్న కాజు కూడా వేస్తున్నాను. కాజు వేయడం వల్ల మంచి టేస్ట్ అనేది వస్తుంది.
ఇవి కొంచెం ఫ్రై అయిపోయినాయి కదా అండి. ఇప్పుడు దీనిలో మనం కట్ చేసి పెట్టుకున్న టమాటో ముక్కలు కూడా వేసుకుంటున్నాము. టమాటోస్ ఎక్కువ వేయలేదు, వీటిని కూడా మగ్గించుకోవాలి ఒక ఐదు నిమిషాలు. ఇప్పుడు దీనిలోనే మనం తీసుకున్న కొత్తిమీర కొద్దిగా వేస్తున్నాను, మిగతాది కా పైన కర్రీలో వేస్తున్నాను. టమాటోస్ కూడా సాఫ్ట్ అయిపోయినాయండి ఆల్మోస్ట్, ఇంకా అవ్వాలి. మంచిగా ఫ్రై అయిపోయినాయి కదా అండి. ఇప్పుడు ఇందులోనే కారం ఒక one and half tablespoon వేస్తున్నాను. మీరు కారం ఎక్కువ తినాలంటే ఎక్కువ కూడా వేసుకోవచ్చు. నెక్స్ట్ మసాలా కూడా వేస్తున్నాను, వన్ టేబుల్ స్పూన్ మసాలా. సాల్ట్ ఇది వన్ టేబుల్ స్పూన్ వేస్తున్నాను. నెక్స్ట్ కొద్దిగా గరం మసాలా వేస్తున్నాను, ఎక్కువ వేయట్లేదండి, హాఫ్ టేబుల్ స్పూన్ అలా గరం మసాలా. ఈ వేడికి కారం మసాలా ఇవన్నీ కూడా మంచిగా మగ్గిపోతాయి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకొని దీన్ని మిక్సీ పట్టుకోవాలి. స్టవ్ ఆన్ చేసుకొని ఒక టేబుల్ స్పూన్ ఆయిల్ వేస్తున్నానండి. టోటల్గా ఇప్పుడు టూ టేబుల్ స్పూన్స్ ఆయిల్ అయింది. సో ఇంకొక వన్ టేబుల్ స్పూన్ ఆయిల్ వేసాను. ఇప్పుడు దీన్ని పోపు వేసుకుందాము. దానికోసం పోపు దినుసులు వేస్తున్నానండి. ముందుగా జీరా ఒక వన్ టేబుల్ స్పూన్ వేస్తున్నాను. నెక్స్ట్ కొన్ని ఆవాలు వేస్తున్నాను. నెక్స్ట్ ఇక్కడ మనం పచ్చిమిర్చి, కరివేపాకు, పుదీనా తీసుకున్నాం కదా, ఇవి కూడా వేసేసాం. ఇవి ఫ్రై అయిపోయినాయండి. ఇప్పుడు దీనిలో పసుపు వేస్తున్నాను ఒక టేబుల్ స్పూన్. నెక్స్ట్ అల్లం వెల్లిగడ్డ పేస్ట్ వన్ టేబుల్ స్పూన్ వేస్తున్నాను.
దీనిలో మనం మిక్సీ పట్టుకున్నాం కదా, ఆ గ్రేవీ మొత్తం వేసేసుకున్నాము. దీనిలో కొంచెం షుగర్ వేస్తున్నానండి నేను, ఒక చిటికెడల. ఈ షుగర్ వేయడం వలన ఆ గ్రేవీ అనేది కలర్ మారకుండా మంచిగా ఉంటుంది, రెండో టేస్ట్ అనేది చాలా బాగా వస్తుంది. సో ఒక చిటికెడు షుగర్ వేసాను. ఇప్పుడు దీన్ని వాటర్ యాడ్ చేసుకొని కుక్ చేసుకుందాం. దీనిలో మనం పెరుగు తీసుకున్నాం కదా, ఫస్ట్ పెరుగు వేస్తున్నాము. నెక్స్ట్ ఒక వన్ గ్లాస్ వాటర్ కూడా వేస్తున్నాను. మరీ ఎక్కువ వేయట్లేదండి, ఒక వన్ గ్లాస్. పన్నీరు నేను డైరెక్ట్గా ఓన్లీ క్యూబ్స్ లాగానే కాకుండా కొన్ని చిదుముకున్నాను కదా, సో దానివల్ల మనకు గ్రేవీ అనేది చాలా చిక్కగా వస్తుంది. ఇది ఒక ఐదు నిమిషాలు ఉడకనిద్దాం ఫస్ట్. సరే చూద్దామండి ఇది ఎలా ఉందో. ఉడకడం స్టార్ట్ అయింది. సో ఇందులో మనం ఫ్రై చేసి పెట్టుకున్న పన్నీర్ పీసెస్ని కూడా వేసేసుకుందాం. పన్నీర్ ఎక్కువ ఫ్రై చేస్తే హార్డ్గా వస్తుంది, కానీ నేను అలా ఫ్రై చేయలేదు, ఎందుకంటే మా పిల్లలకి సాఫ్ట్గానే నచ్చుతుంది. నేను సో అందుకే ఒక రెండు మూడు నిమిషాలు బటర్లో పన్నీర్ అనేది ఫ్రై చేసుకున్నాను. పైన లేయర్ హార్డ్గా అయిపోయి లోపల స్పాంజీగా ఉంటుంది అలా చేస్తే, కానీ ఇలా అయితే మొత్తం పన్నీర్ అనేది స్పాంజీగా వస్తుంది. దీన్ని ఇప్పుడు ఆయిల్ పైకి వచ్చేంత వరకు ఉడికించుకోవాలి. ఉప్పు, కారం, మసాలా అవన్నీ ముందుగానే వేసాం కదా అండి, సో ఇప్పుడు మళ్ళీ ఇంకేయాల్సిన పని ఏం లేదు. సో దీనిలో ఆయిల్ పైనకి వచ్చేంత వరకు ఉడికించుకుందాం. చూద్దామండి కర్రీ అయిందో లేదో. చూసారా, ఆయిల్ అనేది పైనకు వస్తుంది ఇక్కడ ఇక్కడ చూసారా. సో ఒక్కసారి కలిపేసుకొని మనం కొత్తిమీర వేసుకుందాం. కట్ చేసి పెట్టుకున్న కొత్తిమీర మొత్తం వేసేస్తున్నాను. దీన్ని చపాతీతో కానీ పూరితో కానీ అంటే మసాలా రైసెస్తో తింటే చాలా టేస్టీగా బాగుంటుంది. ఒక టూ మినిట్స్ ఉడకనిద్దాము. మొత్తం ఆయిల్ అనేది బయటకు వచ్చేసిందండి. ఎంతో రుచికరమైన పన్నీర్ బటర్ మసాలా రెస్టారెంట్ స్టైల్లో తయారైందండి. For more videos please subscribe my channel. Thank you.